ఓం నమో నారసింహాయ. సింహాచలము ఈరోజు సింహాచల దర్శనము. పదో తారీఖు అక్షయ తృతీయ సందర్భంగా స్వామికి నిత్యం ఇలాగ చందనంతో కప్పి ఉంటారు, చందనంతో కప్పిబడి ఉంటుంది. ఈ అక్షయ తృతీయ నాడు ఈ చందనాన్ని మొత్తం ఒలిచి నిజరూప దర్శనం కేవలం సంవత్సరంలో ఒక్కసారే జరుగుతుంది. ఆ కార్యక్రమంకు ఈ చుట్టుపక్కల ఉన్న జంగం వాళ్ళు, జంగములు వాళ్ళ మొక్కులు వాళ్ళ తరతరాల ఆచార ప్రకారంగా చుట్టుపక్కల శ్రీకాకుళము, విజయనగరము, పలాస ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వీళ్ళు ఈ వారం రోజులలో వాళ్ళ కుటుంబ సమేతముగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం అక్షయ తృతీయ రోజు లోపల పూర్తి చేసుకుంటారు. వీళ్ళు చేసుకున్న వెంటనే స్వామివారి మొత్తం కప్పబడి ఉన్న చందనాన్ని ఒలిచి అక్షయ తృతీయ రోజు, కేవలం అక్షయ తృతీయ రోజు మాత్రమే నిజరూప దర్శనం జరుగుతుంది. సింహాచలము భక్తుల కోలాహలము. ఉమ్.